అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వీరికి రేపటి నుంచే దసరా సెలవులు అయితే ఇస్తున్నారండి. సో ఎన్ని సెలవులు ఇవ్వబోతున్నారు, ఏ తరగతుల వారికి ఇవ్వబోతున్నారు, ఏంటనే వివరాలన్నీ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కమెంట్ చేయండి. ఓకే, చూడండి, మొదటిగా ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి మనకి 3వ తేదీ నుంచి సెలవులు ఇవ్వటం జరిగింది. 13వ తేదీ వరకు కూడా సెలవులు అయితే ఇవ్వనున్నారు. సో 13వ తేదీ ఆదివారం రావడంతో ఆ దినాన్ని కూడా సెలవుగా ప్రకటించి 14వ తేదీన ఈ యొక్క నేషనల్ ఏదైతే విద్యకు సంబంధించినటువంటి డే ఉంటుందో దాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందన్నమాట. అంటే తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు అలాగే వీళ్ళందరూ పాల్గొని సో విద్యార్థుల పట్ల కావాల్సినటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చర్చించుకుని వాటిని అయితే అమలు చేయడం అయితే జరిగిద్ది అనమాట. సో ఈ యొక్క 12 రోజులు మనకి అక్టోబర్ 3వ తేదీ స్కూళ్ళు జరిపి 4వ తేదీ నుంచి అయితే సెలవులు అవ్వడం అయితే జరిగిద్ది అనమాట. మరలా తిరిగి 15వ తేదీన స్కూళ్ళు అయితే ఓపెన్ అవడం అయితే జరుగుతాయి. అలాగే తెలంగాణకు వచ్చేటప్పటికి అక్టోబర్ 3 నుంచి సెలవులు ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే అక్టోబర్ 3 నుంచి 14వ తేదీ వరకు ఇవ్వడంతో ఇది 15వ తేదీని మరలా తిరిగి స్కూళ్ళు అయితే పునఃప్రారంభం అయితే అవుతాయి అనమాట. అయితే కొన్ని ప్రైవేట్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో వారికి అక్టోబర్ 2 నుంచే గాంధీ జయంతి రావడంతో ఈ అక్టోబర్ 2 నుంచి వారికి సెలవులు ఇవ్వడం అయితే ప్రారంభించారనమాట. సో దూరంగా ఊర్లు వెళ్ళే వాళ్ళు, అలాగే హాస్టల్ నుంచి ఇంటికి వెళ్ళే వారికి కొంచెం ఊరటగా ఉంటుందని వారికి ఈ యొక్క అక్టోబర్ 2 నుంచే 14 రోజుల పాటు సెలవులు ఇవ్వడం అయితే జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా బతుకమ్మ పండుగ ఉండటంతో ఈ యొక్క 2 రోజుల సెలవులు అధికంగా ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఎవరైతే 1 నుంచి 9వ తరగతి ఉన్న ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం ఉంటారో వారు ఈ యొక్క అక్టోబర్ 2 నుంచే సెలవులు ప్రకటించడం అయితే జరిగింది. మిగిలిన స్కూళ్ళు ఏవైతే ఉంటాయో ప్రభుత్వ సంబంధించినటువంటి స్కూల్స్, ఎయిడెడ్ స్కూల్స్ ఏవైతే ఉంటాయో వీటన్నిటికీ అక్టోబర్ 4 నుంచి సెలవులు అయితే ప్రారంభమైతే అవుతాయి అన్నమాట. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.